యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య, ఎమ్మెల్సీ చింతపండు నవీన్తో కలిసి నేటి సాయంత్రం దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అంతకుముందు ఆలయ అర్చకులు పూర్ణకుంభ స్వాగతం పలికారు. గర్భాలయంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకుని మూలవర్యులకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ ముఖ మండపంలో ఆలయ అర్చకులు వేద ఆశీర్వచనం చేయగా స్వామివారి ప్రసాదం అందజేసిన ఆలయ ఈవో వెంకట్రావు స్వామివారి చిత్రపటాన్ని అందజేసిన ఆలయ ట్రస్ట్ చైర్మన్ అందజేశారు. ఆలయ ముఖ మండపంలో యాదగిరి ఆధ్యాత్మిక మాసపత్రికను మంత్రి కొండా సురేఖ, ప్రభుత్వ whip M L A Beerla Ailaiah, M L C Teenmar Mallanna ఆలయ క్యాంపు కార్యాలయంలో ఈ ఆఫీస్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ హనుమంతరావు, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
మనం టికెట్లు కూడా అనుకున్నాం, ఇంకా అది ఫైల్ పంపిస్తున్నాం. ప్రభుత్వం నుండి అనుమతి వచ్చిన తర్వాత ఆ టికెట్ల యొక్క స్వరూప స్వభావాలు ప్రభుత్వంతో మాట్లాడిన తర్వాత నిర్ణయించడం జరుగుతుంది. అంతవరకు డొనేషన్స్ మిగతా ట్రస్ట్ లాగే డొనేషన్స్ కలెక్ట్ చేసి విద్యా వైద్యం, ఇప్పుడే ఎమ్మెల్సీ గారు ఎమ్మెల్యే గారు అడిగారు ఎక్కడి వరకు అని. ప్రస్తుతం అయితే యాదగిరిగుట్ట యాదగిరిగుట్ట మండలం మేరకు జాయిన్ అయ్యాను. చాలా వరకు నాన్ ఫైనాన్షియల్ కమ్యూనల్ నీడ్స్ పబ్లిక్తో, డివోటీస్తో, లోకల్ ప్రెస్తో, అడ్మినిస్ట్రేషన్ పెద్ద అయ్య గారు వీళ్ళందరితో కూర్చొని అనేక విషయాలు ముందుకెళ్ళండి. ఇంకో ఫస్ట్ అనేక కార్యక్రమాలు చేసాం, ఫైనాన్షియల్, నాన్ ఫైనాన్షియల్. ముందుగా చూసింది ఏంటంటే మన కోనేరు చాలా అపరిశుభ్రంగా ఉండడం గమనించి వెంటనే దాన్ని ఎయిట్